మిత్రులారా, తెలంగాణ ప్రజల్లారా, ఈ కల్వకుంట్ల కవిత ఏమంటుంది ఇనురయ్య, మొన్న జైలు పోయి వచ్చిన ఆమె ఇనురు.
ప్రకారం రిజర్వేషన్ ఇస్తారా ఇయ్యరా? కామారెడ్డి డిక్లరేషన్ లో 42% అన్నారు. ఇవాళ జనాభా లెక్కలలో వాళ్ళే 56% అంటారు. నేనేమంటున్నా, 56.3% రిజర్వేషన్ ఇవ్వండి, ఇచ్చి ఎన్నికల పోండి అంటున్నాం. అంతకు మించి వేరే ఏం లేదు. అసెంబ్లీ ఎన్నికల సంగతి అప్పుడు.
అచ్చా, ఓ కల్వకుంట్ల కవితమ్మ, మీ అయ్య ఓ డిక్లరేషన్ చేసిండు. మీ అయ్య ఏం చెప్పిండు? తెలంగాణ రాగానే ఫస్ట్ ముఖ్యమంత్రిని నేను దళితుని చేస్తా అన్నాడు. మళ్ళీ మీ అయ్య డిక్లరేషన్ ఏదమ్మా? మేము కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారంగా 56% పాయింట్ 3 మేము లెక్క తీసినాము. మేము ఇచ్చిన మాట మీద బీసీ రిజర్వేషన్లు కులగన అన్నీ చేసినాము. మళ్ళీ మీ అయ్యా దళితుని ముఖ్యమంత్రి చేస్తాను, గదేమైందమ్మా? గ సంగతి చెప్పు ముందుగాల. మీ అయ్య పక్కకు పెట్టి ఈతోది మాట్లాడుతున్నావు, మేము చేసాం కదా. పోనీ 10 ఏళ్ళు మీరు రాజ్యం చేసిర్రు, ఎప్పుడైనా మీరు కులగన చేసిర్రా? మీకు అప్పుడు యాదొచ్చిందా? ఇవాళ అధికారం కోల్పోతే ఎస్సీ ఎస్టీ బీసీలు మేము యాదొస్తున్నాం మీకు. ఒక పని చేయరమ్మా, మీకు ఇవాళ బీసీల పట్ల చాలా మాట్లాడుతున్నావు కదా. మేము ఎట్లనైతే మహేష్ గౌడ్ అనే ఒక బీసీని ప్రెసిడెంట్ చేసినాము, మీకు దమ్ము ఉంటే మీ అయ్యని రాజీనామా చేసి మీ దాంట్లో ఒక బీసీ నాయకుని ప్రెసిడెంట్ చేయరి, జర చూద్దాం. మీ అన్నని వర్కింగ్ ప్రెసిడెంట్ తీసేసి ఒక దళితుని చెయ్యిర్రు చూద్దాం. పోనీ నువ్వు జాగృతి ప్రెసిడెంట్ తీసేసి ఒక గిరిజన మహిళకు చెయ్యి చూద్దాం. మీ ఇంట్లో పదవులు అట్లాగే పెట్టుకుంటారు, మంది మీద పడి ఏడుస్తుంటారు. బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద మీరు అంత పొంకనాలు కొట్టేటోళ్ళు అయితే ఆ 3 పదవులు ఇచ్చారు మందికి, మా కులాలకి చూస్తాం జర మీకు ఎంత ధైర్యం ఉందో. అదైతే ఇచ్చేది లేదు కానీ లవ్ చాలా మాటలు మాట్లాడుతున్నావు. అంత తెలుసమ్మా, నీ దొంగవారం జైలు పోయి వచ్చినామే, ఇక ఇంకేం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నోరు మూసుకొని కూర్చో.